Friends, welcome back to my channel. ఈరోజు మనం కిచెన్లో అయితే ఏం చేసేస్తున్నామో చేసేయండి చూసేద్దాం. ఈరోజు మనం వీడియో ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారా? మీ అల్లరి పిల్లేనండోయ్. నేను తీస్తాను మమ్మీ అని వచ్చేసింది అనమాట వీడియో.
మరి తీస్తే ఏమైంది ఫ్రెండ్స్, చిన్న పిల్లలు కదా.
ఈ వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి, ఎలా ఎలా తీసిందో చూడండి మీరే అయితే. అసలు మామూలు పిల్ల కాదండి పిల్ల వచ్చేసరికి. నేను తీస్తాను మమ్మీ, ప్లీజ్ మమ్మీ, ఈరోజు నేను చేస్తాను మమ్మీ నీ వీడియో షూటింగ్ అని నన్ను అయితే వీడియో చేస్తా ఎలా పడితే అలా చేసేసిందండి. మ్యాక్సిమం అయితే నైంటీ నైన్ పర్సెంట్ మంచిగానే చేసింది లేంటో మీ అల్లరి పిల్ల. ఇంకేంటంటే ఏం చేస్తున్నానంటే ఈరోజు రైస్ అయితే ఉడుకుతుందండి.
మీకు నేను హెల్ప్ చేయాలి కదా ఫ్రెండ్స్.
అబ్బబ్బా ఒక్కసారి భలే చేసిద్దండి. ఇంకా అన్నం అయితే ఎగిరిందనమాట. ఇంకా గంజి ఉంటే వారుస్తున్నాను అనమాట. ఇంతకుముందు అయితే నేను అసలు అన్నాన్ని ఇలా గిన్నెలో వండేదాన్నే కాదు. అంటే అది కరెంటు కుక్కర్ ఉంటుంది కదా అది, లేకపోతే రైస్ కుక్కర్ విజిల్ కుక్కర్ ఉంటుంది కదా, ఈ రెండిట్లోనే వండేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత అలవాటు చేసుకున్నానండి. ఇంకా అది ఎప్పుడైతే ఇలా గిన్నెలో వండి వార్చడం అలవాటు అయిందో ఇంకా అప్పటి నుంచి కరెంటు కుక్కర్ ఉన్నా కూడా దాని జోలికి అయితే బాగోట్లా. ఫస్ట్లో అయితే అసలు వచ్చేది కావ అవ్వకపోయి ఇలా మాడిపోయేది అన్నం, లేకపోతే ఇత్తులు ఇత్తులుగా వచ్చేది, ఇంకా అలా అయిపోయేది. ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ మంచిగా అయితే వస్తుందిలే. కానీ ఇంక ఈరోజు వచ్చేసరికి ఏమేం చేస్తానంటే వట్టిపప్పును, ఈరోజు వట్టిపప్పు కావాలని అడిగింది పాప, చాలా ఇష్టం అనమాట ఇంకా ఆమెకి,
ఫ్రెండ్స్ నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఒట్టిపప్పు అంటే.
అందుకే చేస్తున్నానమ్మా నీకోసమే.
సరే మమ్మీ.
ఇంకా అయితే దానికి కాంబినేషన్గా పచ్చి పులుసు అయితే బాగుంటుంది. ఇంకని ఇంకా బాయిల్డ్ ఎగ్స్ పెట్టేసేసి ఇంకా పచ్చి పులుసు చేసేద్దాంలని చింతపండు అది నానేసేసుకున్నానండి ముందే. ఇంకా ఇంకా దాంట్లో కొంచెం బెల్లం అది వేసేసుకోవాలి కదా, అందుకోసమని బెల్లాన్ని ఇంకా ఇలా చేత కొట్టేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో ఏం జోక్స్ వేస్తుంది అనమాట, కొట్టు కొట్టు బాగా కొట్టు దాన్ని ఇరగొట్టు అని ఇలా జోక్స్ వేస్తుందండి పిల్ల వచ్చేసరికి. ఇదిగోండి కెమెరాలో మధ్య మధ్యలో చేతులు పెట్టేసేస్తుంది. ఇక
నేను అది కొంచెం ఇస్తావా తింటా?
బెల్లం లేగా నువ్వు గమ్ముగుండు.
అట్లా
ఆహో అందుకేనంటండి చేయి పెడుతుంది, నాకు ఇప్పుడు చెబుతుంది, అర్థమైంది. ఓకే ఓకే, మీకు ఈ కాంబినేషన్ ఇష్టమేనా వట్టిపప్పును పచ్చి పులుసు? పచ్చి పులుసు చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. చాలా ఈజీ కదా.
నాకు పెడతాం
ఈ పిల్ల పిల్ల కాదండి, నీకు ఇష్టమా పిసా?
పిశాచిని.
చింతపండు అప్పటికప్పుడు నానబెడితే అస్సలు నానదండి. ఇంకెప్పుడైనా అర్జెంటుగా నానేయాలన్నా దాన్ని ఇంకా గట్టిగా ఉంటుంది కదా, అది కాక ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచుతామా మనమేమో. ఇంకా దాన్ని తీసేసి ముందే నానబెడితే కానీ నానదు. ఇంక ఇవి ఉన్నాయి కదా, ఏంటంటే ఎండుమిర్చి, ఇంకా ఎప్పుడన్నా ఒకసారి అయితే ఎండుమిరకాయలు వేయించేసేసి ఇంకా అప్పటికప్పుడే స్మాష్ చేసేసి కలిపేస్తానండి. ఒక్కోసారి ఇంకా అలా అర్జెంట్ అయినప్పుడు వీటిని ముందే అందుకే తెచ్చిపెట్టుకున్నాను నేను ఎప్పుడన్నా చిల్లీ ఫ్లేక్స్. ఇంకా దీంట్లో ఇలా మిక్స్ చేసేస్తే కొంచెం ఇంక చింతపండు రసము, బెల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంక చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, కొంచెం పసుపు అలా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇంక వీటిని బాగా నలిపేసేసి కొంచెం తాలింపు పెట్టేసుకోవడమే. ఒకసారి తాలింపు పెడితే పెడతా, లేకపోతే లేదనమాట. ఇంక ఈరోజు అయితే తాలింపు పెట్టేసేస్తున్నా. ఇంకా తాలింపు పెట్టేసేసి కొంచెం ఒక్క జస్ట్ అలా ఒక సెకండ్ టూ సెకండ్సే మరగనిస్తే చాలు, ఎక్కువసేపు అయితే ఏం అవసరం లేదులే. కానీ
మా మమ్మీ వంటలు బాగా చేసిద్ది.
ఒక్కోసారి తిడతావుగా బాగా చేయనని మరి. అప్పుడప్పుడేమో నీ వంటలు తినబుద్ధి కావట్లేదమ్మా అని అంటదండి, ఇప్పుడేం బాగుంటున్నాయి అంటదండి. ఏం చెప్పాలండి అమ్మాయికి అసలు.
రెస్టారెంట్ అంటే బహుత్ అచ్చా.
పిచ్చా ఏంటండి ఈ అమ్మాయికి ఏమన్నా? బహుత్ అచ్చా అంటే ఏమి నీకు ఎలా వచ్చమ్మా హిందీ?
ఫ్రెండ్స్ దగ్గర నేర్చుకో.
ఏంటి ఆ లైజాలు అవన్నీ కూడా చూపిస్తున్నావు? ఏ కెమెరాని ఎలా చూపించాలి, అలా ఏ రకంగా వాడాలి ఆ రకంగా వాడినట్టుందండి ఈరోజు అయితే మటుకి. ఇంకా ఇంకోసారి ఈ అమ్మాయి కెమెరా వీడియో తీయమని ఇవ్వను కూడా ఇవ్వను ఫ్రెండ్స్ నేనైతే మటుకి.
ఎందుకమ్మా
ఎందుకు ఇస్తాను మరి, లేకపోతే ఎలా పడితే అలా కెమెరా చూపించేసేస్తున్నావే.
ఆ ఫ్యాన్ కూడా చూపిరా?
ఇంకా ఇదిగోండి ఫైనల్గా వీటన్నింటినీ మనం చేత్తో బాగా ఇలా స్మాష్ చేసుకోవాలండి, అప్పుడే వాటి టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంక పచ్చి పులుసు కూడా, పచ్చి పులుసు మీకు ఇష్టమైతే మటుకు ఒక కామెంట్ అయితే చేయండి. నేను ఎప్పుడు తినలేదు మేము అసలు అనుకునే వాళ్ళు కూడా ఒక అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా వీడియో వచ్చేస్తుంది చూడండి, ఫ్యాన్లు పైన ఫ్లోర్లు అన్నీ చూపించేస్తుంది.
నిచ్చెనలు.
నేనైతే ఇప్పుడు దాకా చూడలే, ఇవి ఎడిటింగ్ చేసుకుంటుంటే చూస్తున్నాను ఇవన్నీ. అబ్బాయి ఏం పిల్లనండి అల్లరి పిల్ల.
అల్లరి పిల్ల, దయ్యం పిల్ల.
నేనేంటంటే తాలింపు వేస్తా, అదే ఉప్పు ఉంటుంది కదా కొంచెం అయితే ఎక్కువ వేసేసాను, చూసుకొని మళ్ళీ తీసేసాలే కానీ అందుకే కొంచెం ఎక్స్ట్రాలు బాగూడదు అని అంటారు. అంటే అంటే డబ్బా ఎక్కడో ఉంది, అక్కడికి వెళ్ళి తెచ్చుకోలేక ఇంకా ప్యాకెట్ ఉంది కదా అని కొంచెం చేతిలో వేసేసుకుంటే అది ఎక్కువ పడింది, తీసి కొంచెం పక్కన వేసి మళ్ళీ కలిపాలే కానీ ఇంకా అందుకే జాగ్రత్తగా చూసుకొని స్పూన్లతో వేసుకోవాలండి.
ఆ ఉప్పు కొంచెం అయ్యమ్మా.
ఉప్పు లేదు పప్పు లేదు అరకుండా గమ్ము కూర్చో, హడావుడి అయిపోతే ఈ ప్యాకెట్స్ వేస్తామా అదేం ఎక్కువ పడిపోద్ది. ఇంకా దీంట్లో పచ్చి పులుసులో తాలింపు అయితే పెట్టేశానండి. తాలింపు పెట్టుకుంటారు ఒక్కోసారి అయితే పెట్టుకోరు అనమాట, చెబుతున్నా కదా నేనే. ఇంకా ఈరోజు అయితే తాలింపు పెట్టేశాను, ఏం లేదు జస్ట్ జీలకర్ర ఆవాలు కొంచెం అంతే, ఇంకా అంతకన్నా ఎక్కువైతే ఏం వేసుకోంలే కానీ.
ఇంకా మమ్మీ ఎత్తుకుంటున్నా.
గిరట కావాలి ఇస్తావా?
ఇస్తా.
నిన్నే కొట్టడానికే. నేను వంట చేసుకుంటే ఈ కామెడీలు ఎందుకండి ఈ అమ్మాయికి. ఇంకా ఏంటంటే సమ్మర్ కదా, బాగా మామిడికాయలు బాగా తింటున్నారా? పొద్దున్నే మామిడికాయ, మధ్యాహ్నం మామిడికాయ, సాయంత్రం మామిడికాయ, నైట్ మామిడికాయ, రోజు ఇదే పని అండి మా అమ్మాయి అయితే మటుకి. చెప్పు వాళ్ళకి నీ విషయం ఒకసారి వింటారుగా, అది నేను ఎందుకు చెప్పాలంటాడు, చెప్పదు.
నేను ఎందుకు చెప్పలేను.
ఇగోండి పచ్చి పులుసు బాగున్నాయి కదా, నచ్చినాయా పచ్చి పులుసు? కలర్ఫుల్గా వట్టిపప్పు పచ్చి పులుసు చా చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా నిజంగా అండి.
పచ్చి పులుసు.
రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటాయి అసలు. ఇంకా వట్టిపప్పు లేకపోయినా పర్లే అసలు, ఇంకా అది చేశాను కాబట్టి ఇది చేశాను కానీ అది చేయకపోయినా కూడా చేస్తూనే ఉంటాను అనమాట. చాలా అంటే చాలా, ఏం లేదు జస్ట్ ఊరక అలా మా ఉడకనిచ్చేసేసి తీసేయడమే, ఇంకా అంతకన్నా ఏమైతే లేదనమాట. ఈజీ రెసిపీ, మనకు త్వరగా కూడా అయిపోతుంది పని కూడా. నాలుగు పూటలు నాలుగు మామిడికాయలు అయితే తినేస్తుంది ఫ్రెండ్స్. తిన్నది కాక బట్టల నిండా ఆగం, మళ్ళీ కింద బారబోయడం, ఇది ఒక డబుల్ పని, డబుల్ డ్యూటీ అనమాట నాకైతే. కింద పడేయడం, తొడవడం, అబ్బో ఇంక ఈగలు వస్తాయేమని ఇది ఒక భయం అనమాట. అంతేలేండి, ఈ సమ్మర్ అయిపోయేదాకా అంతే ఊడ్చుకోవడం, కడుక్కోవడం, తుడుచుకోవడం అనేది ఇదేదో బాగుంటుంది అనమాట, డబుల్ డ్యూటీ లాగా. ఇంకా వట్టిపప్పులోకి అయితే ఇంకా ముందు ఉడకబెట్టేసాను పప్పుని, జస్ట్ దాంట్లో ఉప్పు పసుపు నూనె అవి ఏమీ లేదనమాట. ఇంక కొంచెం కొంచెం అన్నీ యాడ్ చేసేస్తున్నా.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇందాక కొంచెం బుద్ధి వచ్చింది కదా, భయం భయం వేసింది బుద్ధి అన్నీ నిజంగానే, ఎందుకంటే ఉప్పుని ప్యాకెట్తోనే వేసేసా కదా, కొంచెం ఎక్కువ పడేసింది, మళ్ళీ తీసి చేతిలో వేసుకున్నాను కాబట్టి సరిపోయింది. కానీ ఇప్పుడైతే బౌల్లో వేసుకుంటున్నా, కొంచెం చిన్న బౌల్ ఉంటే ఏంటో నా దగ్గర అది ఇంకా వేసేసుకొని వేస్తున్నాను. ఇంకా పప్పులోకి ఎక్కువ
అంత భయానికి నీకు ఎందుకమ్మి?
ఇంకా మళ్ళీ ఎక్కువైంది అనుకోండి పప్పులో అండి, పప్పు అంతా పాడైపోద్ది కదా అని కొంచెం అయితే చూసేసుకొని ముందే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. కానీ జాగ్రత్త చేసుకోవాలండి వంటల దగ్గర మటుకు, ఉప్పు ఎక్కువైనా కారం ఎక్కువైనా వంటలు మొత్తం పాడైపోతాయి. ఇంకేం చేస్తాం, ఏం చేయలేము. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి ఏముంది లేని హడావుడిలో చేస్తాం. కానీ ఇదిగోండి ఫైనల్లీ అయిపోయినాయి పచ్చి పులుసు అనమాట. ఇంకా మరి రైస్ తినాలి, తినేయాలంటే అన్నం తినాలంటే మ్యాంగోస్ కట్ చేసుకోవాలి కదా, పెరుగు ఇస్తా ఇస్తా చూడు.
మమ్మీ నాకు ఒక ఒక మొక్క మమ్మీ.
ఇంకా మరి పెరుగన్నంలోకి మామిడికాయ లేకపోతే అసలు ముందు దిగిద్దా? ఎండాకాలం ఎండాకాలం అయిపోయేదాకా ఈ సమ్మర్ అంతా మామిడికాయలు మామిడికాయలు తినేసేయడమేనండి. అసలు ఎంత తీయగా ఉన్నాయి అంటే మామిడికాయలు అయితే మటుకి కేజీ వంద రూపాయలు, కేజీన్నర వంద రూపాయలు అలా ఇస్తున్నారు. రేట్లు కూడా బాగా తగ్గిపోయినాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఏందమ్మి నువ్వు తినేసి నాకు ఇస్తున్నావా?
నేను తినేసే వచ్చేసాను అనమాట. అట్లా చూసాక ఎవరైనా తినకుండా ఉంటారా ఫ్రెండ్స్? మీరైనా చెప్పండి, మీరు మీరు కోసేటప్పుడు తినకుండా ఉంటారా చెప్పండి?
అమ్మా
ఒక ముక్క అయితే తినేసే వస్తాం కదండి మనం వెళ్ళ వంటలు.
నాకు ఇయ్యొచ్చుగా, నాకు ఇయ్యొచ్చుగా. నువ్వు తినేసి నాకు తీసుకొచ్చి పెట్టావు, మరి నువ్వు తినలేదమ్మా?
అవును తినలేదు, ఒక ముక్కే కదండి అది. కాయ ఎప్పుడు తిన్నా చాలా అంటే చాలా స్వీట్గా అయితే ఉందండి. ఇంకా తినకుండా ఎలా ఉంటాము? ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి అన్నం పెట్టేదాకా ఆగలేం కదా. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం.